నువ్వు పై పైన కవర్ చేయమాక దేవుని దగ్గర. యథార్థత స్థితిని దేవుడు ఎంతో మెచ్చుకుంటాడు. రెండవది దొంగ ఎలా మాట్లాడాడు? యథార్థంగా. వాక్యం చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనం. ప్రసంగి 7:29.
ఇది ఒకటి మాత్రము.
ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటి.
నేను కనుగొంటిని. ఏమనగా, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
ఏమనగా, దేవుడు నరులను ఎట్లా పుట్టించాడు? పుట్టేటప్పుడు అందరూ తర్వాత మారుతున్నారు, తర్వాత మారుతున్నారు. చూడండి, దేవుడు అంట నరులను యథార్థవంతులుగానే పుట్టించాడు. చదువుమా.
కానీ వారు వివిధమైన తంత్రములు
కానీ వారు వివిధమైన తంత్రాలు కల్పించుకున్నారు.
కల్పించుకొని ఉన్నారు.
తంత్రాలు ఏంటి ఇవి? నువ్వు ఎక్కడ ఏం మాట్లాడినా దేవునికి తెలుసుద్దనేది గుర్తుంచుకుంటే నువ్వు బహు జాగ్రత్తగా మాట్లాడతావు. అర్థమైందా? దేవుని సన్నిధిలో యథార్థంగా మాట్లాడడం నేర్చుకో. నీ ప్రార్థన కూడా యథార్థంగానే ఉండాలి, యథార్థంగా ఉండాలి. అప్పుడు రెండవ వైపునున్న దొంగ, కుడి వైపునున్న దొంగ ఏ రీతిగా మేలును పొందుకున్నాడో ఆ రీతిగా మనం మేలును పొందుకున్నాం. యథార్థం చాలా ప్రాముఖ్యం. చూడండి, ఇంకా వాక్యములో చూద్దాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం. మూర్ఖురా, చదువుమా.
అతని భార్య వచ్చి,
అతని భార్య వచ్చి,
నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
చూసారా? ఇంకనంటే అప్పుడు దాకా ఆయనకి ఏముందమ్మా? యథార్థత. నువ్వు ఇంకను యథార్థ వదలవా? యథార్థతను వదిలిపెట్టవా? యోబు గారు అమ్మా ఇంక ఇప్పటి నుంచి ట్రై చేస్తాను అనలా. ఏమన్నాడు? మూర్ఖురాల్లాగా మాట్లాడబాక. దేవునికి ఎంత ఇష్టమంటే యథార్థత చాలా ఇష్టం, చాలా ఇష్టం. యథార్థంగా ప్రార్థన ఉండాలి. ప్రార్థనలో కల్పితాలు ఉండకూడదు. ప్రార్థనలో లేనిపోని విషయాలు ఉండవు. యథార్థంగా ప్రార్థన చేశారు. ఇంకా చూడండి, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. యెషయా 5:20.
కీడు మేలనియు,
కీడు మేలనియు, మేలు కీడనియు చెప్పుకొని, చీకటి వెలుగని, వెలుగు చీకటని ఎంచుకొను వారికి.
మేలు కీడనియు చెప్పుకొని, చీకటి వెలుగని, వెలుగు చీకటి అని ఎంచుకొని వారికి శ్రమ.
ఏదో చేసిండే తెలిసి తెలియని ప్రార్థన, ఏదైతే ఏమిలే. ఇలాంటి వాళ్ళని ఏమనాలంటే వెలుగు చీకటైన పర్లే, చీకటి వెలుగు ఒకటి అనుకుంటారు. మేలు కీడనియు కీడు మేలు మేలే చెప్పండి, కీడు చీకటి చీకటే వెలుగు వెలుగు, చీకటి అయితే చీకటి వెలుగు అయితే అలా ఉండకూడదు. యథార్థంగా, యథార్థంగా చూసారా? యథార్థంగా నువ్వు మాట్లాడగలిగితే దేవునికి ఎంత ఇష్టమో. బైబిల్లో ఇన్ని వాక్యాలున్న యథార్థవంతులను గురించి దీవించబడతారని వాక్యంలో మనం చూస్తాం. బైబిల్ అంతటికి భక్తిపరుడైన యోబు గారికి 4 లక్షణాలు ఉంటే వాటిల్లో ఒకటి ఏంటో తెలుసా? యథార్థవంతుడు. ఊజు దేశం అనబడిన దేశమందు యోబు ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, దేవుని యందు దొంగైనా ఏముందమ్మా ఈయనలో? యథార్థత. చూడండి, ఇంకో వాక్యం చూద్దాం. కీర్తనలు 11 7వ చరణం.
యెహోవా నీతిమంతుడు,
యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు.
ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు
ఆ యథార్థవంతులు దేవుని ముఖము చూస్తారు.
ఆయన ముఖదర్శనం
దేవుని ముఖము చూస్తారు. దేవుని ముఖం చూడాలి, అది గొప్ప ధన్యత. కొంతమంది ముఖం మనం చూడబుద్ధి కాదు. ఆమేన్. ఎందుకని? ఈ ముఖం చూసిన వాళ్ళ నుంచి లేని పని ఎందుకు లేని పనికి మాలిన వాళ్ళ ముఖం అంత తొందరగా మనం చూడటానికి ఇష్టము చెప్పాలి ఉండదు కదా. ఇప్పుడు మనం పనికి మాలిన అయితే దేవుడు కూడా ఆ మాట అనుకుంటాడు, అబ్బా ఈడి ముఖం ఏం చూద్దాం. యథార్థవంతులైతేనంట దేవుడు వారి ముఖ దర్శనము చేసుకొనిస్తాడు. దేవుని ముఖాన్ని చూస్తాడు. చివరికి ఐదవ మాట చూద్దాం. ఈ కుడి వైపునున్న దొంగ జీవితంలో నుంచి మనము నేర్చుకోవలసిన ఐదో మాట ఏంటో తెలుసా? ఇతను మనకు మంచి మాదిరి. ఆమేన్. మనకు మాదిరి. అవసరమైన ప్రార్థనే చేశాడు, అవసరమైన స్థితిలో స్పందించాడు, అవకాశాన్ని సద్వినియోగము చేసుకున్నాడు, యేసు వైపే చూశాడు. ఆ రెండవ దొంగ మనకెంతో మాదిరి. చూడండి వాక్యములో కీర్తనలు 69 13వ చరణం.
యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తాను.
దేవా,
నీ కృపా బాహుళ్యమును బట్టి,
నీ కృపా బాహుళ్యము చొప్పున నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరము.
నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము.
అనుకూల సమయమేది? మా లేవగానే. ఆమేన్. నీవు లేవగానే లేవగానే నీ తొలి సంధ్య అంటే నీ బ్రీతింగు, నీ చూపు, నీ నడక ప్రారంభము దేవునితోనే ప్రారంభమవ్వాలి. చప్పట్లు కొట్టి ప్రభును మహిమపరచు. ఇది అనుకూల చెప్పాలి, అనుకూల. ఒక తల్లి అంట వినండి, ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లల్ని, అమ్మ వినండి, స్కూలుకు పంపేటప్పుడు పిల్లల్ని అన్నీ సిద్ధం చేసి ఆ పిల్లలను మోకరింప చేసి ప్రార్థన చేసి అప్పుడు స్కూలుకు పంపించి. ఎంత మంచి క్రమమో చూడండి. స్కూల్కి వెళ్ళారు, చదువుకున్నారు, తిరిగి వచ్చారు. రాగానే ఆ షూ ఇప్పేసి ఆ బుక్స్ అక్కడ పెట్టి మళ్ళీ అందరినీ మోకరింపచేస్తుంది. తనకున్న పిల్లల్ని ఏం చేస్తుంది? ప్రభువా, ఈరోజు నాకు స్కూల్లో తోడుగా ఉండి క్షేమం ఇచ్చి మరలా ఇంటికి చేర్చావని ప్రార్థన చేసినాక అప్పుడు వెళ్ళి చేతులు కడుక్కొచ్చుకున్నాక ఏదన్నా తినేది చెప్పాలి. ఎంత మంచి క్రమం అంటే ప్రారంభము దేవునితో చెప్పాలి, స్కూలు ముగింపు దేవుని. మన ప్రారంభము దేవునితో ఉండాలి, ముగింపు దేవుని. నీకంటే గొప్పవాడు ఈ భూమి మీద ఎవడు ఉండడు. మరి ఉండలేక గొప్పలు కావట్లేదే. మనం లేచి లేవడమే, వాడెట్లా వీడెట్లా వాళ్ళెట్లా వీళ్ళెట్లా. చూసారమ్మా, విపరీతమైన లోక సంబంధమైన దానితో నువ్వు ప్రారంభించబాక, ముగించబాక. ప్రభు వాక్యం చెప్తూ దొంగ మనకెంతో మాదిరి. పేరుకే దొంగ కానీ అతని హృదయం ఎంత చక్కనైన రూట్లో వెళ్తుందో చూడండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం 38వ కీర్తన 18, 19 చరణ.
నా దోషములు నేను
నా దోషములు నేను ఒప్పుకొనుచున్నా.
ఒప్పుకొనుచున్నాను.
ఇప్పుడు కుడివైపునున్న దొంగ మనకిది న్యాయమే అన్నాడు. అంటే మనము దొంగలమే, మనకిది న్యాయం. ఇక్కడ ఏమనుంది? మన దోషములను మనము ఒప్పుకోవాలి. ప్రభు కప్పుకోకూడదు. ఏం చేయాలి? ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటే చదువుమా, 18, 19 రెండు వచ్చిన.
నా పాపమును గూర్చి
నా పాపమును గురించి విచారపడుచున్నా.
విచారపడుచున్నాను. నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్నారు.
నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్న నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు.
నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు.
ఇవన్నీ మనకు కూడా వస్తాయి ఎప్పుడప్పుడు. అయితే నువ్వు ఒప్పుకో, అయ్యా ఈ పని చేయడానికి నీవు నన్ను బలపరచయ్యా, నా శక్తి చాలదు. చెప్పు ప్రభు దగ్గర. మన శక్తి ఎంతో తెలుసా? మా ఒక ఆయన అన్నాడు, 2 రోజులు జ్వరం తగిలి దేనికి పనికి రామంటారు? చెప్పాలి. ఎన్ని రోజులు? ఎన్ని రోజులమ్మా? ఇది రాకపోతే వీరులము శూరులము. 2 రోజులు కంటిన్యూ జ్వరం వస్తే చేయి పట్టుకొని లేపాలి కదా. బలమైన ఆహారం కాబట్టి ఇడ్లీ తెచ్చి తినిపించారు. ఇది మానవుని యొక్క బలం. ఒప్పుకో ప్రభు దగ్గర. ప్రభు అప్పుడు బలపరిచి నిన్ను నన్ను అద్భుతమైన రీతిలో ఆదరించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకున్నాను. ఇంతవరకు దేవుని మాటలు విన్న సహోదరుడా, సహోదరి, ప్రభు మనతో బహుసూటిగా మాట్లాడారు. బహుసూటిగా, బహుసూటి.